హాయ్ అండి. మన చేతిలో ప్రతిరోజు తిరుగుతున్న ఈ నాణేలు, వీటికి కూడా ఒక ఆసక్తికరమైన చరిత్ర ఉందని మీకు తెలుసా? ఈరోజు మనం భారత నాణేల గురించి తెలుసుకుందాం. వాటి మార్పులు మరియు ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. భారతదేశంలో నాణేల చరిత్ర 2500 సంవత్సరాల క్రితమే మొదలైంది. మొదటగా పంచ్ మార్క్ నాణేలు వచ్చాయి. అవి వెండి, రాగి, సీసం వంటి లోహాలతో చేయబడేవి. తర్వాత రాజుల కాలంలో గోల్డ్ మరియు సిల్వర్ నాణేలు ఉపయోగించేవారు. 1947లో స్వాతంత్ర్యం పొందిన తర్వాత 1950లో భారత ప్రభుత్వం మొదటి నాణేలను విడుదల చేసింది. మొదట ఇవి రూపాయి చిహ్నం లేకుండా ఉండేవి. 2010లో రూపాయి చిహ్నం అధికారికంగా ప్రవేశించింది. ఇప్పుడు మన దగ్గర 1 rupee, 2 rupee, 5 rupee, 10 rupees, 20 rupees coins ఉన్నాయి. ఇవి వివిధ ఆకారాలు, లోహాలు మరియు డిజైన్లలో వస్తాయి. ప్రతి నాణెం మీద ఉన్న చిత్రాలు భారతీయ సంస్కృతిని ప్రతిబింబిస్తాయి. మీకు తెలుసా, 10 రూపాయల నాణేలు రెండు వేరే డిజైన్లో వస్తాయి. కొందరు నకిలీ అని అనుకుంటారు, కానీ రెండూ నిజమే. అలాగే పాత నాణేలు కొన్ని ఇప్పుడు కాయిన్ కలెక్టర్లకి చాలా విలువైనవి. మన Indian coins కేవలం సర్క్యులేషన్ కోసం మాత్రమే కాదు, ఇవి మన దేశ చరిత్రకు ప్రతిబింబం. ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.